ఆరిలోవ తొమ్మిదవ వార్డు సంజయ్ గాంధీ కాలనీ శ్రీ విజయ గణపతి ఆలయం వద్ద విశ్వకర్మ వార్షికోత్సవం సందర్భంగా తొమ్మిదవ వార్డులో గల వీర విశ్వకర్మ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేలాది మందికి భారీ అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి president Manthena Lakshmanarao, cashier Nagalakonda Kedar Eswararao, committee సభ్యులుగా ఈ Simhachalam Narasimharao, M Rambabu, P Siva, P Satyam, Ramu, Netaji, Sunil, Prakash ఈ కార్యక్రమంలో పాల్గొని భక్తులకు సేవలు అందించారు.
మేము మంతిన లక్ష్మణరావు మా ఇంటి పేరు. మేము ఉండేది సంజీవ్ గాంధీ కాలనీ. మేము ప్రెసిడెంట్ కమిటీ విశ్వకర్మ సేవా సంఘం తరఫున మేము చేస్తున్నాం. నేటికి ముప్పై సంవత్సరాలు బట్టి మేము వినాయక చవితి మొదలుపెట్టాం. అక్కడ నుండి మన బ్రహ్మం గారిది ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కంటిన్యూ చేస్తున్నాం. అది కూడా రిజిస్ట్రేషన్ కూడా కంటిన్యూగా అవుతుంది. అది సంజీవ్ గాంధీ కాలనీ ప్రజలు ఇచ్చే మాకు ఆదరణ, వాళ్ళ సహకారంతో మేము ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాం.
నా పేరు కేదారేశ్వరరావు అండి. గత ఎనిమిది సంవత్సరాలు బట్టి విశ్వకర్మ జయంతి చేస్తున్నాము గ్రాండ్గా. ఇది సంజయ్ గాంధీ కాలనీ, ఈ ఏరియా పేరు సంజయ్ గాంధీ కాలనీ. మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగా ఘనంగా చేద్దామని అనుకుంటున్నాము. మరి అందరూ గ్రామ ప్రజలు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ముందు ముందు ఇంకా ఘనంగా చేద్దామని అనుకుంటున్నాం.